మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
వాట్సాప్ ఎన్నో ప్రయోజనాలు, కానీ కొందరు చిల్లర వ్యక్తులు చేసే పని వలన కొన్ని కొన్నిసార్లు పలు ఇబ్బందులు తలెత్తుతాయి. భారతదేశంలో cricket కు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. cricket ను మతంగా భావించే ఈ దేశంలో అందుకు సంబంధించిన వార్తలన్నా వీడియోలన్నా జనం ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. దాన్ని అడ్డం పెట్టుకొని Virat కోహ్లీకి చెందిన ఓ వీడియోను వాట్సాప్లో పంపిస్తూ ఉన్నారు. See the wonderful catch of Virat Kohli అంటూ ఓ వీడియో మీ వాట్సాప్కు వస్తుంది. అందులో మొదట Virat కోహ్లీ క్యాచ్ పడుతున్న ఫోటో ఒకటి కనిపించగానే మీరు చూడటానికి రెడీ అవుతారు. అప్పుడు ఆ వీడియోను డౌన్లోడ్ చేయగానే మీకు Virat Kohli క్యాచ్ పట్టే వీడియో వస్తుంది. కానీ కొన్ని వల్గర్ సౌండ్లు వస్తాయి. ఇది కొందరిని ఆట పట్టించడానికి చేసిన పని అయినప్పటికీ అలా చేయటం వలన ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. ఒకవేళ మీరు ఆఫీసులోనో క్లాసులోనో ఉన్నప్పుడు హెడ్ ఫోన్లు లేకుండా ఈ వీడియోను ప్లే చేస్తే అందులో ఉన్న శబ్దం కారణంగా మీ పరువు పోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ వీడియో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండటమే మంచిది. ఇదే విషయాన్ని మీ స్నేహితులకు కూడా తెలియజేయాలంటే వారిని ఈ పోస్ట్కు ట్యాగ్ చేయడమో వాళ్ళ ప్రొఫైల్స్ మీద షేర్ చేయటమో చెయ్యండి. ఎంతైనా మీ ఫ్రెండ్స్ కదా. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.